నా ప్రాణం నీవే సఖియా ఎపిసోడ్ 23. హలో ఫ్రెండ్స్, స్టోరీ నచ్చితే తప్పకుండా కామెంట్ చేయండి, వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ప్రేమ్ అను కన్నీళ్ళని తుడిచి అనుని వెంటనే తన గుండెలకి హత్తుకుంటాడు. అను కూడా ప్రేమ్ చుట్టూ చేతులు వేసి ప్రేమ్ హృదయంపై తలవాల్చి ఏడుస్తూ ఉంటుంది. అనుని అటువంటి పరిస్థితుల్లో చూస్తున్న ప్రేమ్కి అయితే రామ్పై చాలా కోపం వస్తుంది. ఇంకా వర్ష రూమ్ డోర్ వేసుకుని అనుని తిట్టడం, వర్షపై కూడా చెప్పలేనంత కోపం వస్తుంటే ప్రేమ్ తన కోపాన్ని కంట్రోల్ చేసుకుని అనుని ముందు డైవర్ట్ చేయాలని అనుకుంటాడు. ఇంకా అను చుట్టూ ఒక చేతిని వేసి తన తలపై మరొక చేతిని వేసి చిన్నగా నిమురుతూ, అను ఏంటిది చిన్నపిల్లలాగా, ఇప్పుడు వాళ్ళిద్దరూ కోపంలో ఉన్నారు కదా, అందుకే నీతో మాట్లాడటం లేదు, రేపు మార్నింగ్ చూస్తూ ఉండు, తప్పకుండా వాళ్ళిద్దరూ నీతో మాట్లాడతారు అని చెప్పగానే అను తల పైకెత్తి ప్రేమ్ వైపు చూస్తూ నిజంగానా అని కన్నీళ్లతో అంటుంటే ప్రేమ్ ఒక క్షణం తన ఫేస్ని పక్కకి తిప్పుకుంటాడు. అను కళ్ళల్లో కన్నీళ్లు తనకి చెప్పలేనంత వేదనకి గురి చేస్తుంటే ఆ కన్నీళ్ళకి కారణమైన వాళ్ళకి టార్చర్ అంటే ఏంటో చూపించాలని అనిపిస్తుంది ఆ క్షణం ప్రేమ్కి. కానీ అన్నింటికంటే ముందు అను బాధని తీర్చాలని, తనని ఎలాగైనా ఆ బాధ నుండి డైవర్ట్ చేయాలని మనసులో అనుకుంటూ అను షోల్డర్ చుట్టూ చేతిని వేసి ఇంకా తన ఫ్లాట్ వైపుకి నడిపిస్తాడు. ప్రేమ్ అనుని తన ఫ్లాట్లోకి తీసుకుని వెళ్ళి సోఫాలో కూర్చోబెడతాడు. రామ్ స్నానం చేసొచ్చి తన డోర్ దగ్గర ఏవో మాటలు వినిపిస్తున్నాయని అనిపించి డ్రెస్ వేసుకుని డోర్ ఓపెన్ చేసేసరికి ఎవరూ కనిపించరు. ఇంకా రామ్ లోపలికి వెళ్ళి సోఫాలో అలాగే కూర్చుని అను గురించి ఆలోచిస్తూ ఎప్పటికో నిద్రలోకి జారుకుంటాడు. వర్ష డోర్కి ఆనుకుని అనుని తిట్టడం వల్ల తనకి తన మీదే కోపంగా అనిపిస్తుంటే అలాగే ఫ్లోర్పై పడుకుని ఏడుస్తుంది. అలా ఏడుస్తూ ఏడుస్తూ వర్ష ఫ్లోర్పైనే పడుకుంటుంది. అను హాల్లోనే ఉంది అని అనుకుంటుంది వర్ష. అను తన ఫ్లాట్లో ఉంది అని అనుకుంటాడు రామ్. ప్రేమ్ అనుని సోఫాలో కూర్చోబెట్టి కిచెన్లోకి వెళ్ళి వాటర్ తీసుకొచ్చి అను పక్కన కూర్చుని వాటర్ అనుకి ఇస్తాడు. అను వాటర్ తాగి గ్లాస్ టేబుల్ పైన పెట్టి ప్రేమ్ వైపు చూస్తూ, వాళ్ళంటే నాకు చాలా ఇష్టం నందు, వాళ్ళిద్దరూ కూడా నా బెస్ట్ ఫ్రెండ్స్, అలాగే వాళ్ళిద్దరూ నాకు ఈక్వలే, ఇద్దరిలో ఒకరు బాధపడితేనే నేను భరించలేను, అలాంటిది ఇద్దరు నా వల్ల బాధపడుతుంటే అసలు చాలా కష్టంగా ఉంది. నిజంగా నేను ఒంటరిగా బయటికి వెళ్ళను నందు, ప్రతిరోజు బంటిని తీసుకునే వెళ్తాను. అలా అని రామ్కి తెలిస్తే తను తిడతాడని ఎప్పుడో ఒకసారి, అది కూడా ఎర్లీగానే ఐస్ క్రీమ్ తినటానికి వెళ్తున్నానని అబద్ధం చెప్పేదాన్ని. వర్ష చాలాసార్లు హెచ్చరించింది, అయినా నేను వినలేదు. ఈ రోజైతే బంటి లేడు కాబట్టి వెళ్లకుండా ఉందామని అనుకున్నాను, కానీ నువ్వు తీసుకువెళ్తానని అన్నావు కదా, అందుకే నువ్వున్నావన్న ధైర్యంతోనే నేను బయటకొచ్చాను.
కానీ రామ్ గురించి వర్ష గురించి ఆలోచించలేకపోయాను. తప్పంతా నాదే అని అను బాధగా అంటుంటే, ఎక్కువ ఆలోచించకను, ఇదంతా చాలా చిన్న ఇష్యూ, మళ్ళీ రేపు మార్నింగ్లోగా వాళ్ళు నార్మల్ అయిపోతారు. అనవసరంగా దీని గురించి నువ్వు ఏడుస్తూ కూర్చోవడం కరెక్ట్ కాదు, ప్లీజ్ ఇంకా ఏడవకు అని ప్రేమ్ అంటుంటే అను ఒక క్షణం ప్రేమ్ వైపు చూస్తుంది. మార్నింగ్ నుండి ఎవరినైతే తను ద్వేషించిందో, ఎవరిపై అయితే తను అంత కోపంగా ఉందో, ఎవరి గురించి అయితే తను దేవుడి దగ్గర కోరిక కోరిందో, ఇప్పుడు అతను తన ప్రాబ్లంలో ఉంటే తన పక్కనుంటూ ధైర్యాన్ని చెప్తుంటే అనుకి చాలా కష్టంగా అనిపిస్తుంది. అలాగే ప్రేమ్ షోల్డర్పై తలవాల్చి కళ్ళు మూసుకుని, నీకు ఒక విషయం తెలుసా నందు, నువ్వు నిన్నటి నుండి నాతో బిహేవ్ చేసిన తీరుకి నీపై చాలా కోపంగా అనిపించింది. అందుకే నువ్వు ఇక్కడి నుండి నా టీం నుండి వెళ్ళిపోవాలని దేవుడికి మొక్కుకున్నాను. చాలా పిచ్చిదాన్ని కదా, ఒక రోజులో మనిషి ఎలాంటివాడో మనం తెలుసుకోలేము అని మళ్ళీ నువ్వు నిరూపించావు. I'm sorry అని అను అలాగే కళ్ళు మూసుకుని మాట్లాడుతూ ఉంటుంది. అను తనకి అంత దగ్గరగా ఉంటే ప్రేమ్కి మదిలో చిన్న అలజడి కలుగుతూ ఉంటుంది. అంతేకాకుండా అను అంత డైరెక్ట్గా తనతో తన మనసులో ఉన్న మాట చెప్తుంటే అను ఏదీ కూడా తన మనసులో దాచుకోదు అని, ఎవరి దగ్గరైనా చాలా ఓపెన్గా మాట్లాడుతుంది అని, మనసులో ఒకటి పెట్టుకుని బయట ఇంకొకటి మాట్లాడదు అని ప్రేమ్కి అర్థమవుతుంది. ఇంకా ప్రేమ్కి పూర్తిగా క్లారిటీ వస్తుంది, అను టెండర్ లీక్ చేయలేదు అని. ప్రేమ్ అను వైపు చూస్తూ, అను నేను ఒక విషయం అడుగుతాను చెప్తావా అని అంటుంటే, అడుగునందు తప్పకుండా చెప్తాను అని అను అనగానే, రామకృష్ణ సార్ టెండర్ లీక్ అయిందని మీటింగ్ పెట్టినప్పుడు నువ్వు ఎవరితోనో కాల్లో మాట్లాడావు, మనం చేసిన పని తెలిసిపోయింది అని, ఆ టైంలో నువ్వు ఎవరితో మాట్లాడావు అని అనగానే అను ప్రేమ్ షోల్డర్ పై నుండి లేచి ప్రేమ్ వైపు చూస్తూ ఎందుకు అని అర్థం కాక అడుగుతుంది. నథింగ్, ఆ టైంలో నేను నీ పక్కనే కూర్చున్నాను, నార్మల్గా అడుగుతున్నాను, అంటే నువ్వేమన్నా ప్రాబ్లంలో ఉన్నావేమోనని, మనం ఫ్రెండ్స్ కదా అందుకని ప్రేమ్ నిజాన్ని దాచి తను అను గురించి అనుకుంటుంది తప్పు అని తన మనసుకి అనిపిస్తుంది కాబట్టి ఇంకా అనుని ఓపెన్గా అడిగేస్తాడు. అను చిన్నగా నవ్వుతూ, అదా చెప్పాను కదా నేను నైటు బంటితో కలిసి ఐస్ క్రీమ్ తినటానికి వెళ్తాను అని. ఆ ముందు రోజు ఏం జరిగిందో తెలుసా నందు? కొంతమంది నేను ఐస్ క్రీమ్ తినేటప్పుడు నా వెంట పడ్డారు. అప్పుడు బంటి కూడా నా పక్కనే ఉన్నాడు. వాళ్ళు తనని కొట్టడానికి వెళ్తున్నారని నేనే ఎలాగైనా వాళ్ళని డైవర్ట్ చేయాలని వేరే రూట్కి తీసుకుని వెళ్ళాను. అసలే ఆ బంటి వాళ్ళ అమ్మకి నేను వాడిని ఆ టైంలో బయటికి తీసుకువెళ్తున్నానని చాలా కోపంగా ఉంటుంది. ఇంకా ఇంత పెద్ద ఇష్యూ జరిగిన తర్వాత వాడు కానీ వాళ్ళ అమ్మకి చెప్పేస్తాడేమోనని భయం వేసింది. నేనేమో మీటింగ్లో ఉండగా వాడు కాల్ చేసి ఆ విషయం గురించి మాట్లాడుతుంటే ఎక్కడ ఆ మేడం గారు వింటారేమోనని అప్పటికే వాచ్మెన్ అందరికీ దాని గురించి తెలిసిపోయింది. అందుకే బంటితో చెప్పాను, మనం చేసింది ఆల్రెడీ తెలిసిపోయింది, వెంటనే ఫోన్ పెట్టేయమని. ఇంకా మళ్ళీ నిన్న కూడా నువ్వు నా పక్కనున్నప్పుడు కాల్ చేశాడు కదా, అప్పుడు కూడా దాని గురించి వాడు మాట్లాడుతున్నాడు అని అనగానే ప్రేమ్ షాక్గా అనువైపు అలాగే చూస్తూ ఉంటాడు. అవును, ఇంతకీ ఎందుకింత పర్టిక్యులర్గా ఆ ఫోన్ కాల్ గురించి అడిగావు అని అనగానే ప్రేమ్ వెంటనే అను పక్క నుండి లేచి నేను ఇప్పుడే వస్తాను, ఇక్కడే ఉండు అని అక్కడి నుండి తన రూంలోకి వెళతాడు. ఇదేంటి ఈ నందుకి ఏమైంది, వెంటనే సైలెంట్ అయిపోయాడు అని అను ఆలోచిస్తూ ఉంటుంది. ప్రేమ్ రూంలోకి వెళ్ళిన తర్వాత తన చేతి పిడికిలి బిగించి ఎదురుగా ఉన్న వాళ్ళకి గట్టిగా పంచిస్తాడు. తను తన పర్సనల్ గురించి మాట్లాడితే నేనేమో తనే టెండర్ లీక్ చేసిందేమో అనుకుని ఎంత పొరపాటు పడ్డాను. అనవసరంగా మార్నింగ్ నుండి తనని చాలా ఇబ్బంది పెట్టాను. నిన్న కూడా నా వల్ల తను చాలా ఇబ్బంది పడింది. నిజంగా అను మనసు స్వచ్ఛమైనది. తను ఎదుటి వాళ్ళని మన అని అనుకుంటే తన మనసులో ఉన్న మాటని వెంటనే చెప్పేస్తుంది. ఇలాంటి అమ్మాయి గురించా నేను ఇంత తప్పుగా అనుకున్నాను? ఫస్ట్ నా లైఫ్లో నేను గెస్ చేసింది రాంగ్ అయింది. కానీ ఒక విధంగా మంచి జరిగిందని చెప్పాలి. ఇంత ప్యూర్ హార్ట్ ఉన్న అమ్మాయి నేను కలుసుకోవడం it's not possible. తనపై అనుమానంతో నేను ఇక్కడికొచ్చి తన గురించి పూర్తిగా తెలుసుకోగలిగాను. ఇప్పటి వరకు తనతో స్నేహం అనేది టెండర్ లీక్ కోసమే అనుకున్నాను. కానీ ఈ రోజు నుండి తనతో నిజమైన స్నేహాన్ని చేస్తాను అని ప్రేమ్ అనుకుంటూ ఇంకా ఆ టెండర్ లీక్ చేసిన వాళ్ళు ఎవరో వాళ్ళ సంగతి రేపటి నుండి చెప్తాను. అనుకి ఈ టెండర్కి ఎటువంటి సంబంధం లేదు. అలాగే రామ్, వర్ష, అసలు రామ్కి ఈ టెండర్ లీక్ చేసే అవసరం లేనే లేదు. ఇందాక తన స్టేటస్ ఏంటో వర్ష చెప్పింది కదా. ఇప్పటికే తను కష్టపడి పార్ట్ టైం జాబ్ చేస్తున్నాడు. అలాంటి వాడు టెండర్ లీక్ చేయడు. ఇంకా వర్ష తను కూడా చాలా ఇన్నోసెంట్గానే ఉంది. ఈ అవసరం తనకు అస్సలు లేదు. అయినా లిస్ట్లో వర్ష లేనే లేదు. సాగర్ ఇచ్చిన 15 మెంబర్స్లో అను, రామ్ ఇద్దరూ కాదు, ఇంకా మిగిలిన 13 మెంబర్స్లోనే టెండర్ లీక్ చేసిన వాడు ఉన్నాడు. తప్పకుండా తెలుసుకుంటాను అని ప్రేమ్ వెంటనే సాగర్కి కాల్ చేస్తాడు. నైట్ 2కి కాల్ వస్తుంటే సాగర్ భయంగా ఫోన్ అటెండ్ చేస్తాడు. ప్రేమ్ కొంచెం సేపు సాగర్తో మాట్లాడి ఫోన్ కట్ చేసి అక్కడి నుండి అను దగ్గరికి వస్తాడు.
అను అటు ఇటు చూస్తూ ఉండటం చూసి అను పక్కకు వెళ్ళి కూర్చుని ఇప్పటికే 2 అవుతుంది, పడుకోవచ్చు కదా అని అంటుంటే నిద్ర వస్తుంది కానీ మనసులో బాధ అలాగే ఉంది నందు అని బాధగా అంటుంటే ప్రేమ్ అను షోల్డర్ చుట్టూ చేతిని వేసి తన షోల్డర్పై పడుకోబెట్టుకుంటాడు. అను, దేని గురించి ఎక్కువ ఆలోచించకు, అయినా నీకు ఈ ఐస్ క్రీమ్ తినే అలవాటేంటి? డైలీ ఐస్ క్రీమ్ తింటే హెల్త్ డిస్టర్బ్ అవుతుంది కదా అని ప్రేమ్ అడుగుతుంటే అవును కానీ తెలీదు, నేను డిగ్రీ చదివే దగ్గర నుండి నాకు ఐస్ క్రీమ్ తినడం అలవాటైంది. డాడీ ప్రతిరోజు నైట్ నన్ను తీసుకుని వెళ్తారు, ఇద్దరం కూడా చక్కగా ఐస్ క్రీమ్ తినేసి వచ్చేస్తాం. అమ్మ తిడుతుందనుకో అది వేరే సంగతి, ఒక్కోసారి అన్నయ్య కూడా నన్ను బయటకు తీసుకుని వెళ్ళి తీసుకుని వస్తాడు. కానీ ఈ రోజు నుండి వాళ్ళ కోసం నా కోరికని నేను సమాధి చేసేస్తాను నందు, ఇంకొకసారి ఎప్పుడు కూడా బయటికి వెళ్ళను అని అను బాధగా అంటుంటే ప్రేమ్ ఒక క్షణం ఆలోచించి ఇప్పుడేంటి నువ్వు ప్రతిరోజు ఐస్ క్రీమ్ తినాలి అంతే కదా అని అనగానే అవునా అని చిన్నగా అంటుంది అను. ఇందులో ఏముంది, నీకోసం నేను ఈవినింగ్ ఐస్ క్రీమ్ తీసుకొస్తాను, చక్కగా ఫ్రిడ్జ్లో పెట్టుకుని నైట్ తిను అని ప్రేమ్ చెప్పగానే అను ప్రేమ్ వైపు చూస్తూ అలా అయితే డైలీ నేనే తెచ్చుకునేదాన్ని కదా, నాకు అలా తినడం ఇష్టం ఉండదు. చల్లటి గాలి, ఆకాశంలోని స్టార్స్, చందమామ వాటన్నింటినీ చూస్తూ ఐస్ క్రీమ్ తింటే ఎంత బాగుంటుందో తెలుసా, నాకు ఇంట్లో కూర్చుని తినడం అస్సలు ఇష్టం ఉండదు, అందుకే నా కోరికని వదిలేసుకుంటాను అని అను అంటుంటే నిజంగా చిన్న పిల్లలా ఉన్నావు తెలుసా నువ్వు నీ కోరికలు, ఇప్పుడేంటి నువ్వు ఐస్ క్రీమ్ తినాలి అంటే చల్లటి గాలి, చందమామ ఇవన్నీ ఉండాలా అని ప్రేమ్ అనగానే అవును అని అంటుంది అను. సరే నువ్వు నీ కోరికనేమి వదులుకోవద్దు, మన అపార్ట్మెంట్ టెర్రస్ ఉంది కదా, నువ్వు ఎంతసేపు కావాలంటే అంతసేపు అక్కడ ఉండొచ్చు. చల్లటి గాలి, ఆకాశంలో నక్షత్రాలు, చందమామ చాలా అంటే చాలా బాగుంటుంది. ఆ టైంలో వాటన్నింటినీ చూస్తూ నువ్వు చక్కగా ఐస్ క్రీమ్ తినొచ్చు అని ప్రేమ్ చెప్పగానే అను ఒక క్షణం ఆలోచించి ప్రేమ్ వైపు కళ్ళు పెద్దవి చేసి చూస్తూ అవును కదా, ఇన్నాళ్ళు నేను ఈ విషయం ఎందుకు గమనించుకోలేదు, నిజంగా నువ్వు నా ఫ్రెండ్వి అవ్వడం నా అదృష్టం, నా ప్రాబ్లంని ఇట్టే క్లియర్ చేసేసావు అని అను చిన్నగా నవ్వుతూ అనగానే అను ఫేస్లో నవ్వు చూసిన ప్రేమ్కి అప్పుడు కొంచెం ప్రశాంతంగా అనిపిస్తుంది. ఇంకా అను ప్రేమ్ షోల్డర్పై కళ్ళు మూసుకుని పడుకుంటుంది. తనకి నెమ్మదిగా కళ్ళు మూతలు పడుతూ ఉంటాయి. అలాగే ప్రేమ్తో మాట్లాడుతూ ఉంటుంది. నాకు డైలీ ఐస్ క్రీమ్ తీసుకొస్తావా నందు? నాతో లైఫ్ లాంగ్ ఎప్పుడు ఫ్రెండ్గా ఉంటావా? నువ్వు కూడా నాకు కొన్ని రోజుల్లోనే బెస్ట్ ఫ్రెండ్గా అయిపోతావేమో అనిపిస్తుంది. నీతో అవసరానికి ఫ్రెండ్షిప్ చేయాలని అనుకున్నాను, కానీ ఇప్పుడు నిజంగా నీతో ఫ్రెండ్షిప్ చేయాలని అనిపిస్తుంది. ఇప్పటి నుండి మనం నిజంగానే ఫ్రెండ్స్గా ఉందాం నందు అని అను కళ్ళు మూతలు పడుతుంటే నెమ్మదిగా అంటూ ఉంటుంది.
ప్రేమ్ అను చెప్పిన దానికి చిన్నగా నవ్వి తప్పకుండా ఈ రోజు నుండి మనం బెస్ట్ ఫ్రెండ్స్ అని అంటుంటే, అయితే ఈ రోజు నుండి ప్రతిరోజు నువ్వు నా కోసం ఐస్ క్రీమ్ తీసుకుని వస్తావా అని అనగానే, తప్పకుండా ఈ రోజు నుండి నేను నీ కోసం డైలీ ఐస్ క్రీమ్ తీసుకుని వస్తాను, కావాలంటే లైఫ్ లాంగ్ కూడా అని అంటూ ఇంతలో ప్రేమ్ ఏం మాట్లాడాడో గుర్తుకొచ్చి ఒక క్షణం మౌనంగా ఉండిపోతాడు. అయితే అప్పటికే అను ప్రేమ్ షోల్డర్పై అలాగే పడుకుని పోతుంది. ప్రేమ్ అను వైపు చూడగానే అను తీసుకునే శ్వాస వలన తను పడుకుంది అని అర్థమవుతుంటే లైఫ్ లాంగ్ తీసుకొస్తానని అలా ఎలా అనగలిగాను అని ప్రేమ్ మనసులో అనుకుంటూ ఇంకా నెమ్మదిగా అనుని ఎత్తుకుని తన రూమ్లోకి తీసుకుని వెళ్ళి బెడ్పై పడుకోబెడతాడు. ఇంకా ఏసీ ఆన్ చేసి అనుకి బ్లాంకెట్ కప్పి ఆ రూమ్లోనే సైడ్కి సోఫాలో పడుకుని ఆలోచిస్తూ ఉంటాడు. ప్రేమ్ అలా అను గురించి ఆలోచిస్తూ ఎప్పటికో నిద్రలోకి జారుకుంటాడు. అను కూడా ప్రశాంతంగా పడుకుంటుంది. ఇంకా మార్నింగ్ 5 అవుతుండగా ప్రేమ్కి మెలకు వచ్చేస్తుంది. ఎందుకంటే డైలీ తను 5కి లేచి వర్కౌట్స్ చేస్తాడు కాబట్టి. ప్రేమ్ సోఫాలో లేచి కూర్చుని ఎదురుగా చూసేసరికి తన బెడ్పై అను పడుకుని ఉండటం చూసి ఒక్కసారిగా లేచి నుంచుంటాడు. ఓ my God, అను నా ఫ్లాట్లోనే ఉంది కదా నైట్ నుండి. ఇప్పుడు కానీ రామ్ కానీ వర్షాకే కానీ తను ఫ్లాట్లో లేదని తెలిస్తే, మళ్ళీ తను నా ఫ్లాట్లోనే ఉంది అని వాళ్ళకి తెలిస్తే ఈసారి అనుపై ఇంకా సీరియస్ అవుతారు. అలా జరగకూడదు అని ప్రేమ్ ఇంకా అను దగ్గరికి వెళ్ళి చూడగా నిద్రలో చాలా క్యూట్గా ఉన్న అనుని చూడగానే ప్రేమ్ పెదవులు అందంగా విచ్చుకుంటాయి. బాబాయ్ ప్రేమ్, ఈ మధ్య ఏంటో నువ్వు ప్రతిసారి నవ్వుతున్నావు. ఆ మాయా చూడాలి చచ్చిపోతుందేమో. నీ అను జాగ్రత్త, అసలే అమాయకత్వానికి బ్రాండ్ అంబాసిడర్ మేడం గారు అందర్నీ ఈజీగా నమ్మేస్తుంది. ఆయన నువ్వు ఉండగా అనుని ఎవరూ టచ్ చేయలేరు అనుకో. ఏమంటారు ఫ్రెండ్స్? స్టోరీలో ఉంది ప్రతి ఒక్కరు తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.